వాళ్ళకు మెడికల్ కాలేజీలు ప్రయారిటీ అంశంగా కనిపించడం లేదా?
హ్మ్.
నిన్ననే Venkaiah naidu గారు కూడా మాజీ ఉపరాష్ట్రపతి, ఆయన కూడా ఎక్కడో మాట్లాడారు, అది చాలా విస్తృత ప్రచారంలోకి వస్తుంది.
అవును.
ప్రభుత్వాలు ప్రాధాన్యతలు సక్రమంగా చూసుకోవాలి, ఉచితాలు ఉచితాలు అంటే అనుచితాలు అయిపోతాయి అంటే ఏది అనుచితం సార్? వేల ఎకరాలు కార్పొరేట్లకు ఇస్తే అనుచితం కాదు, కడుతున్న మెడికల్ కాలేజీలు తీసుకెళ్ళి ప్రైవేట్ వాళ్ళకి ఇస్తే అనుచితం కాదు, రాజధాని కళల రాజధాని అన్నదాని మీద ప్రపంచ బ్యాంక్ వచ్చి అక్కడ తిష్ట వేస్తే అదే అదే అనుచితం కాదు, మహిళలు బస్సు ఎక్కితే ఉచితంగా అదే అదే అనుచితంలాగా.
హ్మ్.
కొన్ని పత్రికలు అయితే బస్సు అన్నారు, లేదా ఫీజు రీయింబర్స్మెంట్ అనుచితమా, చౌక బియ్యం ఇవ్వడం అనుచితమా, ఏది అనుచితము? లేకపోతే పనికి ఆహారం పథకం లాంటిది అనుచితమా? కార్పొరేట్లకు ఇప్పుడు ఒక్క నెల్లూరు జిల్లాలోనే డెబ్భై వేల కోట్ల ఇదేనే. ఇప్పుడు అనంతపురం మీద రిపోర్ట్ ఈరోజు వచ్చింది, ఎన్ని వేల ఎకరాలు కార్పొరేట్లకు సోలార్ పవర్ అని ఇంకోటి అని దాదాపు అక్కడ ఒక డెబ్భై వేల ఎకరాలు వేల ఎకరాలు ఇస్తుంటే ఒక్క రూపాయికి తొంభై తొమ్మిది పైసలకి ఎకరా భూమి ఇస్తుంటే ఏ రోజు Venkaiah naidu గారికి అది అనుచితం అనిపించదు.
అవును. హ్మ్.
ఇది బహుళ జాతి కంపెనీలకు, చాలా స సహస్ర శతసహస్ర కోటీశ్వర్లకు వాళ్ళకి డబ్బులు లేవా? వాళ్ళు వచ్చి నిజంగా ఉద్యోగాలు ఎన్ని ఇచ్చారు చెప్పమనండి, ఏం లేదు.
అవును.
ఇంకో మాట కూడా ఉంది, పీపీపీల ప్రకారం ఈ కాలేజీలో ఈ స్థలాలు ఈ భవనాలు వాళ్లకు అరవై ఆరు ప్లస్ ముప్పై మూడేళ్ళు వందేళ్ళు పెట్టుకోవడానికి అవకాశం ఏర్పడుతుంది.
హ్మ్.
ప్ర మొదటి అగ్రిమెంటే అరవై ఆరేళ్ళు, అరవై ఆరేళ్ళు అంటే ఉందండి, రెండు మూడు తరాలే అయిపోతాయి.
అవును.
కాబట్టి ఇవేవి ఆయనకు అనుచితంగా కనపడు. హైకోర్టు ఏమడిగింది, డబ్బులు ఏమన్నారు, కోర్టు భవనాలు కట్టడానికి కూడా డబ్బులు లేవు అన్నారు వాళ్ళు. మరి మనం మాట్లాడుతున్న మాటలకు దీనికి ఏమైనా సంబంధం ఉందో చూసుకోవాలి కదా. కోర్టు భవనాలు ఎందుకు కట్టట్లేదు మరి? క్వాంటమ్ వ్యాలీలు, హైవే, ఎలివేటెడ్ హైవేలు, అంతర్జాతీయ విమానాశ్రయాల గురించి మాట్లాడుకుంటూ న్యాయం చేసే న్యాయస్థానాలు కట్టడానికి కూడా ఎందుకు మన దగ్గర డబ్బులు లేవు? ఈ వైరుధ్యాన్ని ఎవరు పరిష్కరించాలి? లేదు. కాబట్టి కోర్టు హైకోర్టు ఏదో కడితే తప్పేముంది అంటాం వేరు.